ఒక్కసారి ఊహించండి గణేష్ మండపం ఒక చరిత్ర చెప్పే వేదిక అవుతుంటే సికింద్రాబాద్ లోని బోయాగోడ ఫ్రెంచ్ అసోసియేషన్ తయారు చేసిన అద్భుతమైన నరసింహ అవతార రూపకల్పన అందర్నీ ఆకట్టుకుంటుంది మీరు కూడా ఒకసారి వాచ్ చేయండి తన రాజ్యంలో ఎవ్వరూ విష్ణువుని పూజించకూడదు ఆరాధించకూడదు కనీసం విష్ణువు పేరు కూడా ఉచ్చరించకూడదని కఠినంగా ఆజ్ఞాపిస్తాడు కాని తన కొడుకైన ప్రహ్లాదుడు మాత్రం సదా విష్ణువునే ధ్యానిస్తూ పూజిస్తూ హరినామ స్మరణ చేస్తూ హిరణ్య కశిపుడికి కోపం తెప్పిస్తూ ఉంటాడు ఎన్ని విధాలుగా ప్రహ్లాదు బెదిరించినా ఎన్ని శిక్షలు వేసినా ప్రహ్లాదుడు మాత్రం హరినామ స్మరణ పూజ మానడు విష్ణువు సగం నరుని రూపంలో సగం సింహం రూపంలో అవతరించడంలో ఒక విశేషం హిరణ్య తనకు పశుపక్ష్యాదుల వలన గానీ మానవులు దేవతల వలన గానీ ఏ ఆయుధాల వలన గానీ రాత్రిగాని పగలుగాని గాని ఇంటగాని బయటగాని చావు రాకూడదని బ్రహ్మని శివుణ్ణి మెప్పించి వరం పొందేలా తపస్సు చేసి బ్రహ్మాది దేవతలందరి చేత అలా వరం పొందుతాడు ఆ వరగర్వంతో అతడు అందరినీ అనగద్రొక్కుతూ ఉన్నాడు అందుకే విష్ణువు హిరణ్య సంహరించడానికి నరసింహ రూపంలో అవతరించాడు నారాయణ నారాయణ హిరణ్య నీవు విష్ణు ద్వేషివి కాని నీ రాజ్యం రాజ్యమంతటా విష్ణునామస్మరణం సేవనం పూజనం ఉండరాదని ఆజ్ఞాపించారు కదా నీ ఆజ్ఞను ధిక్కరించిన వారిని కఠినముగా శిక్షించావు కదా మరి నీ కుమారుడే విష్ణునామ స్మరణ చేస్తున్నాడు కదా ఎందుకు ఊరకుంటివి మీరు అబద్ధాలు చెబుతున్నారు నారదముని నా కుమారుడు ఎన్నటికీ అలా చేయడు ఓ అలాగా సరే మరి స్వయంగా నీవే చూడు నీ సుపుత్రుడు చేస్తున్నా నారాయణ నామస్మరణం नमो नारायणाय ॐ नमो नारायणाय ॐ नमो भगवती वासुदेवाय ॐ नमो वासुदेवाय హంచిల పని లేదు గాలిని బంధించి హి గాల పని లేదు జీవుల జీవుల క్రతవులా చేయక పని లేదు మనసుల కలసిన చాలుగా నిన్ను హరినామ స్మరణ తండ్రి నన్ను చంపినా సరే నేను హరినామ స్మరణ మానని నీవు కూడా ఆ హరిని పూజించు నిన్ను అనుగ్రహిస్తాడు స్వామి ప్రహ్లాదుడు మన సుపుత్రుడు అతన్ని క్షమించి వదిలివేయండి స్వామి అతన్ని శిక్షించకండి నా ఒక్కగా నొక్క కొడుకు ప్రహ్లాదుడు స్వామి మన వంశాంకురం స్వామి అతన్ని ఏమీ చెయ్యకండి స్వామి క్షమించి వదిలిపెట్టండి నీ విష్ణువు ఎక్కడున్నాడు ఎలా ఉన్నాడు చెప్పు వెంటనే అతన్ని సంహరిస్తాను హరి ఇందు గలడందు లేడని సందేహము వనదు ఎందెందు వెతికి చూసినా హరి సర్వోపకతుండు తండ్రి హరి ఎక్కడైనా ఉంటాడు అయితే ఈ స్తంభంలో ఉన్నాడా నీ హరి ఓ ఈ స్తంభంలో కూడా ఉంటాడు పిలిస్తే పలుకుతాడు కానీ పిలికి పందలా దాక్కుని లేడు అరి వీర భయంకరంగా దీనిని చీల్చుకొని రాగలడు కావాలంటే పగలగొట్టి చూడండి ఈ స్తంభాన్ని శ్రీహరి తన భక్తులను రక్షించడానికి సదా సిద్ధంగా ఉంటాడు సర్వత్రా ఉంటాడు అయితే ఈ స్తంభాన్ని పగలగొట్టి నీ హరిని సంహరిస్తాను చూడు తండ్రి నీవు శరణ వేడుకో నిన్ను క్షమించి అనుగ్రహిస్తాడు నీకు ప్రాణభిక్ష పెడతాడు అతడు నాకు ప్రాణభిక్ష పెట్టడం నేనే అతడి ప్రాణాన్ని నా గదాఘాతంతో సంహరిస్తాను

శాంతించు స్వామి శాంతించు నా తండ్రి గారికి మోక్షాన్ని ప్రసాదించు ఓం నమో నారాయణ ఈ విధంగా తన భక్తుణ్ణి రక్షించడానికి దుష్టుడైన హిరణ్య శిక్షించడానికి నరసింహ రూపంలో అవతరించాడు విష్ణువు గోవిందా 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 గోవిందోవిందోవిందోవిందావిందోవిందా గోవిందోవిందా గోవిందా లైటింగ్ సెట్టింగ్ ఎఫెక్ట్ అయితే చాలా బాగున్నాయి కదా ఇలాంటివి మన పండక్కి కేవలం భక్తి మాత్రమే కాదు కథలో నీతి కూడా గుర్తు చేస్తే పిల్లలు పెద్దలు అందరూ ఖచ్చితంగా చూడాల్సిన షో ఇది ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో తప్పకుండా షేర్ చేయండి